నమస్తే అండి, నేను మీ రూపా. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. 1 వీక్ నుంచి అయితే వీడియోస్ ఏమీ సరిగ్గా పెట్టడం లేదు కదండి, అందుకు కారణం అయితే చెప్తాను. అలానే ఇంకొకటి ఏంటంటే నన్ను <laughs> మర్చిపోలేదు కదండి. కొంచెం అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళే హడావిడిలోని పని ఒత్తిడి ఎక్కువయ్యి వీడియోస్ అయితే కొంచెం ఆపానమాట. దానికి తోడు ఏంటంటే నా మొబైల్ కూడా కొంచెం రిపేర్ అయితే వచ్చింది. సో ఈ రెండు కారణాల వల్ల కొంచెం వీడియోస్ అయితే ఆగినాయండి. నేను కమ్యూనిటీ ట్యాబ్లో పోస్ట్ చేశాను కదా, అప్పటి నుంచి అయితే మొబైల్ చేతికి వచ్చింది. కాకపోతే ఏంటంటే అదే చెప్పాను కదా, అమ్మ వాళ్ళ ఊరు వెళ్తున్నానని చెల్లి పెళ్ళికి, అందుకేమో ఇల్లంతా కూడా అంటే కొంచెం నీట్గా చేసుకొని ఇంకా అలానే పొలం పని కూడా కొంచెం ఉందన్నమాట. దానికి తోడు మిషన్ కుట్టడం, సో ఇవన్నీ పనులు ఎక్కువయ్యేసరికి అందుకే వీడియోస్ అయితే పెట్టడానికి కుదరలేదు. కానీ ఇక నుంచి మాత్రం ఇక వీడియోస్ అయితే వస్తాయిలేండి. ఎందుకంటే చాలా వరకు పని అయితే క్లియర్ చేశాను. ఇంకా అంటే ఏమీ లేదు, అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళే ముందు ఈ 1.5 మంత్ అయితే ఈసారి అయితే ఉంటానన్నమాట. అంటే పెళ్ళికి 1 మంత్ ముందే వెళ్తున్నాను. అందుకనే కొంచెం మొత్తం ఇల్లంతా కూడా మళ్ళీ నేను వచ్చేసరికి 1 మంత్ లేకపోయేసరికి కొంచెం గలీజ్గా అయిపోతుంది కదా. అందుకే ఎక్కడవక్కడ నీట్గా సర్దేసి ఆ బట్టలన్నీ ఉతికేసి నీట్గా మడతలేసి పెట్టేసానంటే నీట్గా ఉంటుంది కదా. అందుకని ఈరోజైతే పొద్దున్నే లేచి ఇంకా ఎక్కడికక్కడ ఉన్న బట్టలన్నీ, అంటే బయట నేను ఎంత ఉతికినా డైలీ కూడా కొన్నిసార్లు బట్టలేమో మా వారు కానీ పిల్లలు కానీ పద్దాక ఆ క్షణానికి వేసి అలా విడిచేస్తారనమాట. అవన్నీ ఇంకా అక్కడ ఇక్కడ పడేస్తుంటారు. ఇంకా అవన్నీ కూడా ఈరోజైతే కండవలతో సహా మొత్తం కూడా నీట్గా ఉతికేసుకుంటున్నా. 3ంటికి మా వారేమో లేచి మార్కెట్కి వెళ్ళారనమాట. అప్పుడేమో నేను బయటకు వచ్చి చూస్తే అసలు మంచే లేదు, నార్మల్గా ఉంది. ఇంక ఈరోజు మంచు పట్టలేదులా అనుకున్నాను. ఎందుకంటే అంతకు ముందు రోజుల్లో అయితే 3 గంటలు అయ్యేసరికి మొత్తం బండంతా కూడా వానొస్తే ఎలా తడిసిపోతుందో అలా ఉండిద్ది. ఇంకా నేనేమో పొద్దున్న 5 గంటలకు లేచి చూసేసరికి ఏమో ఇదిగో ఇలా అయితే ఉందనమాట. మొత్తం కూడా నీళ్లు పెట్టి కడుగుతాం చూడండి, ఇల్లుని కడిగితే ఎలా ఉండిద్దో అలా అయిపోయింది. మీకు కనిపిస్తుంది కదా ఏదో మధ్యలో అదే బ్లర్ వచ్చినట్టు, అదంతా కూడా మంచే, మంచు కురుస్తుందనమాట. వర్షం ఎలా కురుస్తుందో. ఇంకా అందుకే నేనైతే తలకైతే కండవ కట్టేసాను. పక్కనేమో పూలు కోస్తున్నారు. చుట్టూ అయితే ఇంకా 5 గంటలు అయ్యిందంటే మాత్రం 4 నుంచే పువ్వులు కోయడానికి వస్తుంటారనమాట. సో అందుకు భయం అయితే అంతకేమీ ఉండదు.
బట్టలైతే నానబెట్టేసి
ఇంకా బయట బాగా మంచు కురుస్తుంది కదా అని చెప్పి ఇంట్లోకి వచ్చి ముందైతే నేను ఈరోజు టిఫిన్ అయితే పూరీ చేద్దాం అనుకున్నా. పిల్లలకి పూరీ చాలా ఇష్టం.
ఈ మధ్య అయితే దోశలు ఎక్కువగా వేసాను కానీ పూరీలు ఏమో అయితే పెద్దగా చేయలేదు. అందుకే ఈరోజు సండే కదా, పిల్లలు కూడా ఇంటి దగ్గరే ఉంటారు కాబట్టి కొంచెం ఆలస్యమైన నిదానంగా చేయొచ్చులే అని చెప్పి ముందైతే పిండినైతే కలిపేసుకొని పక్కన పెట్టుకుంటున్నా. నేను పూరీ కానీ చపాతీ కానీ ఎప్పుడు చేసినా సరే ఇలా ముందు పిండిని కలిపేసి పక్కన పెట్టి మిగతా పనులు చేసుకుంటానన్నమాట. ఆ పనులు చేసుకునేలోపు పిండి కొంచెం మెత్తబడిద్ది కదా, సో మనకి కూడా సాఫ్ట్గా వస్తుంటాయి. పిండిని కలిపి పక్కన పెట్టేసి బట్టలు అయితే వెళ్ళి ఉతికేసుకున్నా. బట్టలు ఎక్కువగా ఉన్నప్పుడు నాకు ముందు బట్టలు ఉతికేసుకోవాలనిపించిద్ది. మళ్ళీ అది కాకుండా ఈరోజు మిరపకాయలు కోయడం ఉందన్నారనమాట మా వారు. అందుకని కొంచెం తొందరగా అయితే పనులన్నీ చేసుకోవాలని ఇంకా త్వర త్వరగా చేసుకుంటున్నా. మంచు అయినా సరే నాకు తలకి గుడ్డ కట్టుకోకుండా ఈ మంచులో పనిచేస్తానంటే మాత్రం ఊరకనే తలనొప్పి వచ్చేసిద్ది బాగా, అస్సలు పడదనమాట. అందుకని ఇలా తలకు గుడ్డ కట్టుకుని ఎంత పనైనా చేయగలను హుషారుగా. అదే తలకి గుడ్డ లేకపోతే మాత్రం ఊరకనే తలనొప్పి వచ్చేసి ఆ రోజంతా ఇంకా డల్గా అనిపించిద్ది. అందుకనే మాకెళ్ళి అందరూ కూడా తలకి పొద్దున్నే గుడ్డ కట్టుకొని పని చేస్తారనమాట. అంత మంచు కురిసిద్ది మాకు. ఈ మధ్య అయితే కొంచెం ఎక్కువగానే ఉందిలేండి. అది చూస్తున్నారు కదా, మరి బండంతా కూడా తడిసిపోయేటట్టు అయితే కురుస్తుంది. వీడియోలో ఎంత స్పష్టంగా కనిపిస్తుందో. నా ఫోను షాప్కి రిపేర్కి ఇచ్చానని చెప్పాను కదండి. అదేమైందంటే మా సాత్విక ఫోన్ తీసుకొస్తా ఉంటేనేమో చేయి జారిపోయి కింద పడిపోయిందనమాట. ఇంకా పగిలిపోయి కాంబో అయితే పోయింది. కాంబో వేయించుకోవాలన్నారు. ఇంకా దానికైతే షాప్కి ఇచ్చాము. అసలు ఎప్పుడు పిల్లలకైతే ఫోన్ అందనీయనమాట. ఆ రోజు మరి ఎలా దొరికిందో నా బ్యాడ్ లక్. ఇంకా అందుకనే ఆ 2 డేస్ అయితే ఏం వీడియోస్ కూడా పెట్టలేదు. పోనీ ఫోన్ వచ్చింది కదా అనుకుంటేనేమో సడన్గా సాత్వికకేమో అంటే ఉన్నట్టుండి తనకి ఈ గాలి ధూళి అంటారు కదా, మీరు నమ్ముతారో నమ్మరో నాకు తెలీదు. కానీ మాకెళ్ళి పల్లెటూరులో అయితే కొంచెం గట్టిగానే నమ్ముతారు. అంటే మా నైటు 9:30 నుంచి తెల్లవారుజామున 3 వరకు అస్సలు పడుకోలేదనమాట. పద్దాక ఏడవటము, ఎవరో కొడుతున్నారని భయపడటం. అసలు నేనైతే తన బాధను చూసి ఏడ్చేశాను. పాపం నిద్ర అయితే వస్తుంది కానీ ఏమో పడుకోలేకపోతుందనమాట. నేనైతే మా వారు నేను ఇంకా చూసి చూసి 2:30 ఆ టైం అప్పుడు మా తాతయ్య వాళ్ళ ఇంటికైతే వెళ్ళి మా తాతయ్యనైతే మా వారు పిలుచుకొచ్చారు. తను వచ్చిన నుంచి పొయ్యిలో బూడిద ఉండిద్ది కదా, పొయ్యి రాజేసేది కట్టెల పొయ్యి, ఆ బూడిదనేమో గుమ్మం దగ్గర 3 గీతలు గీసి ఆ బూడిద తీసుకొచ్చి బుడ్డదానికి పాదాలకి అలానే అంటే అరికాలకి అంటారు కదా, అరికాలకి రాసి బొట్టు పెట్టారనమాట. ఇంకా మా తాతయ్య కూడా మా ఇంటి దగ్గర అయితే ఆ రోజు సాత్వికని పక్కలో వేసుకుని అయితే దిద్దు కొడుతూ అంటే జో కొడుతూ అయితే నిద్రపుచ్చారు. మా తాతయ్య వచ్చి ఆ పని బూడిదది గీతలు గీసి నుంచి అయితే పనుకుందనమాట. మీకు ఇది కొంచెం నమ్మకంగా ఉండదు, కానీ నేను ఎందుకు నమ్మానంటే మా బుడ్డదాని నోటంట శ్రీ ఆంజనేయం అన్న పదమే రాలేదన్నమాట అసలు.
ఆ పదము ఆ అంటుంది, ఇంకక్కడి నుంచి మాట రావట్లేదు. ఆ పదం మేము చెప్పమనేటప్పుడల్లా ఎవరో కర్రతో కొడుతున్నారు అన్నట్టు వచ్చి మా వారిని గట్టిగా పట్టుకొని ఏడ్చేదనమాట. అప్పుడు నేను మా వారు నమ్మాము. లేదంటే ఏదైనా హెల్త్ ప్రాబ్లం ఏమో అని అయితే అనుకున్నాం, కానీ అలాంటిది ఏమీ లేదు. చక్కగా ఆడుకుంటుంది, కానీ నిద్రపోవట్లేదు అంతే. పద్దాక ఉలిక్కి పడటం, ఏడవటం. నేనైతే ఏడ్చేసాను పాపం దాని బాధను చూసి. ఇంకా నెక్స్ట్ డే అయితే మా వారేమో దర్గాకెళ్ళి ఆంచనైతే వేయించుకొచ్చారు. ఆంచను అలానే కొబ్బరి నూనె కూడా తీసుకొచ్చి రాసామన్నమాట. ఇంకా నెక్స్ట్ డే ఆంచన చాలా బాగా పనిచేసింది. నెక్స్ట్ డే అయితే ఇంకా ఏ ఇబ్బంది పెట్టలేదు, అంతా నార్మల్ అయిపోయింది. కానీ ఒక్కోసారి చిన్నపిల్లలు ఎక్కడైనా దేన్నైనా చూసి భయపడతారు కదా. అలానే నెక్స్ట్ డే కూడా మా తాత అయితే ఎర్రనీళ్ళు కూడా దిష్టి తీశారనమాట. సాయంత్రం 6 గంటలప్పుడు ఆ ఎర్రనీళ్ళు దిష్టి తీయడం, ఆంచన వేపించడం బాగా పనిచేసాయి. పిల్లలకి దిష్టి చాలా ఉండిద్ది, అది ఏ రూపంలోనైనా అవుతుందన్నమాట. కాకపోతే ఏంటంటే మా బుడ్డది ఎప్పుడు కూడా పుట్టి నుంచి ఇంత అల్లరైతే చేయలేదు, అంటే ఇలా అయితే ఎప్పుడు ప్రవర్తించలేదన్నమాట. ఆ రోజు తన నోటంటే ఆ పదం రాలేదా, నెక్స్ట్ డే అయితే ఇంక నేను మా వారు తన నోటి నుంచి ఆ పదం పలికిస్తే చక్కగా పలికింది. కానీ ఆ రోజు నైట్ మాత్రం అస్సలు చెప్పలేకపోయిందనమాట. సో అదే చిన్నపిల్లలు ఒక్కోసారి ఒంటరిగా వాళ్ళని ఉంచకూడదు. ఆ ఇష్యూ జరిగిన నుంచి ఇంకా మా బుడ్డదాన్ని అయితే కనిపెట్టుకుంటా ఇంటి దగ్గరే ఉంచుతున్నానమాట. నాకు పిల్లలకి అలా నిద్రలో అంటే రాత్రిపూట ఏదైనా పగలంటే పర్వాలేదు, కానీ రాత్రిపూట ఇలాంటివి జరిగితే మాత్రం అస్సలు తట్టుకోలేను. పాపం మా వారైతే కంటి మీద కునుకు లేదనమాట. వీటన్నిటి వల్ల బాగా డిస్టర్బ్ అయిపోయి ఇంకా వీడియోస్ అయితే షూట్ చేయాలనిపించలేదు. ఇంకా సాత్వికకి ఎప్పుడైతే నార్మల్ అయిపోయిందో ఇంకా కొంచెం మాకు కూడా హ్యాపీ అయిందనమాట. లేదంటే ఇంకా ఇప్పుడు అదే బాధలో ఉండేవాళ్ళం. మాకు చాలా ఈజీగానే మేమైతే కోలుకున్నాము. పిల్లలతోటి చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎప్పుడైనా సరే పిల్లలు బాగా అల్లరి చేసినప్పుడు బూడిదని గుమ్మం దగ్గర 3 గీతలు గీసి పిల్లలకి అరికాళ్ళకి రాసి అలానే బొట్టు పెడితే చాలా బాగా పనిచేస్తుంది. నేను మా పిల్లలకి ఎప్పుడైనా సరే దిష్టి అలాంటివి ఏమైనా తీయాలంటే మా తాతయ్యే తీస్తారు. నేనైతే ఏమీ దిష్టి తీయనులేండి, మా తాతయ్యే. తాతయ్య కానీ నాన్నమ్మ కానీ వీళ్ళిద్దరిలో ఎవరో ఒకరు వచ్చి అయితే దిష్టి తీస్తారు. ఎక్కువ ఎర్రనీళ్ళతోటి అలానే కోడిగుడ్డుతో అయితే నేను పిల్లలకి దిష్టి తీపిస్తాను. ఈ రెండు కూడా బాగా పనిచేస్తాయి అన్నిటికంటే దిష్టికైతే. అదే గాలి ధూళి అలాంటివి అయితే బూడిద గురించి చెప్పాను కదా, అదనమాట. అంటే మా పల్లెటూరులో ఇక్కడ మా సైడ్ అయితే ఎక్కువగా అయ్యి. నెక్స్ట్ వచ్చి ఇంకా పెళ్ళికి వెళ్తున్నాను కాబట్టి కొన్ని చీరలు కూడా ఇక్కడే స్టిచ్ చేసుకొని వెళ్తే బాగుంటుంది కదా. మళ్ళీ అక్కడికి వెళ్ళేసరికి పెళ్లి కూతురు బట్టలు కూడా మేమే స్టిచ్ చేయాలి కాబట్టి కొంచెం వర్క్ ఎక్కువగా ఉంటుంది. అలానే పెళ్లి పనులు కూడా ఉంటాయి కదా.
అందుకని నా చీరల వరకు అయితే ఇంకా నేను ఇక్కడే స్టిచ్ చేసుకుంటున్నా. అందుకే నా స్టిచ్చింగ్ వల్లనే కొంచెం అది కూడా ఒక కారణం అనమాట. ఖాళీ ఉండట్లేదు. ఎప్పుడు ఖాళీ దొరికితే అప్పుడు ఇంకా స్టిచ్చింగ్ అయితే కుట్టడం అయితే స్టార్ట్ చేస్తున్నా. ఇప్పటికైతే ఒక 2 చీరలు అయితే కుట్టుకున్నాను. ఇంకా మా చెల్లికేమో చీరతోటైతే లెహంగా అయితే స్టిచ్ చేస్తున్నాను అనమాట. సో అది ఏ చీర అనేది నేను ఈ వీడియోలో చూపిస్తానండి. ఇకపోతే మన వీడియోలోకి వస్తేనేమో బట్టలు అయితే ఉతికేసాను కానీ ఆరబెట్టలేదు. కుర్చీలోని బకెట్లోని అయితే వేసి అట్టు వదిలేసాను అనమాట. ముందు వాకిలు అయితే ఊడ్చి కల్లాపేసి ముగ్గు పెట్టేశాక తీరిగ్గా మంచు కొంచెం తగ్గిన తర్వాత బట్టలు ఆరబెడదాంలేని అయితే అట్టు వదిలేసాను. లాస్ట్ వీడియోలో నేను గీతలతో మీకు రథం ముగ్గు వేయటం చూపించాను కదండి. అలానే అందులోనే ఇదొక రకమైన రథం ముగ్గు అనమాట. మనం రథాన్ని ఎలా అయినా సరే వేసుకోవచ్చు. స్టార్స్ని బట్టి కూడా వేసుకొని ఇలా అయితే కలుపుకోవచ్చు, లేదా చిన్న చిన్న ఫ్లవర్స్ వేసి కూడా ఇలా కలుపుకోవచ్చు అనమాట. ఆ షేప్ వస్తే చాలు. ఇంకా దానికి తగ్గట్టుగానే సైడ్ బార్డర్స్ కూడా ఇలా అయితే ఇచ్చేసాను. సో ఫైనల్గా అయితే ముగ్గులు అయితే ఇలా ఉన్నాయన్నమాట. ఎన్ని పనులున్నా సరే పొద్దున్నే ఇంటి ముందు ముగ్గు వేసేయండి. తర్వాత ఇంకే పనైనా సరే చేసుకోండి. ఎందుకంటే ఇంటి ముందు వేసే ముగ్గును బట్టి ఇంట్లో ఆడవాళ్ళని ఇప్పుడు లెక్కిస్తారనమాట. అంటే వాళ్ళు అంచనా వేస్తారు. ఇలా పొద్దున్నే మనం ఏమైనా సరే ఇంటి పని చేసేలా ముగ్గు వేసుకున్నాం అనుకోండి, అబ్బో అంటారనమాట. అదే ఏమైనా సరే కొంచెం ఆలస్యమైందా అబ్బే అంటారు. ఎంత తేడానో చూసారా? ఇంటి ముందు వేసే ముగ్గును బట్టి <laughs> మన ఇంట్లో మన వాళ్ళని వాళ్ళైతే అంటే గుర్తిస్తారు. అందుకనే ఎంత పని ఉన్నా సరే మా కళ్ళు అంటే పొద్దున్నే ఎక్కువగా అందరైనా సరే, నేనే కాదు ఎవరైనా పల్లెటూర్లని పొద్దున్నే ముగ్గే వేసుకుంటారు ఇంటి ముందు. అదొక రకమైన పల్లెటూరు అందాలన్నమాట. అవి మాటల్లో చెప్పలేము. పొద్దున్న మాది ఊరు చివరి కాబట్టి ఇలా ఉంది. అదే బజార్లు అంటే అయితే ఇంక అందరూ బయటే ఉంటారు ఈ టైంకి. భలే సందడిగా ఉండిద్ది. పైన నేను బండంతా కూడా కడిగాను అనుకుంటున్నారు కదా, అసలు నేను పైన అయితే ఏమీ కడగలేదు. ఇంకా కింద అయినా సరే పైప్ పెట్టి మొత్తం తులసమ్మ కాడ అంతా కడిగాను, కానీ పైన మాత్రము పంచదంతా కూడా మొత్తం మంచేనమాట. సైడ్కి కానీ అంతా మంచు కురవటం వల్లే. మా వారేమో మార్కెట్ నుంచి అయితే వచ్చారు. పాపం తను మా వారు మార్కెట్కి వెళ్ళేటప్పుడు ఎన్ని వస్త్రాలు ఒంటి మీద ధరిస్తున్నారో చూసారా? చలి అంతలాగా అసలు ఏమీ కనిపించదంట. రోడ్డు మీద వచ్చేటప్పుడు ఎంత నెమ్మదిగా వస్తారో. మొత్తం కనురెప్పలకి అలానే కంటి నుంచి అలా నీరైతే కారుతా ఉండిద్ది. మంచు అనమాట. మంచు మొత్తం మొహానికి పట్టేసి. <laughs> మా వారు రాగానే నేను ముందు కళ్ళుని చూస్తాను. కంటి రెప్పల నిండా మంచే ఉండిద్ది.
చూసారు అసలు మార్కెట్కి వెళ్ళి రావడం అసలు ఈ చలికాలంలో చాలా కష్టం అనమాట. ఇప్పుడేమో ఇంటికొచ్చి మళ్ళీ నీళ్ళపాతకైతే వెళ్ళాలి, అది కూడా తప్పదు. ఈ మధ్య అసలు కరెంటే ఉంచట్లేదు. ఇంకా వేసవికాలం కూడా స్టార్ట్ అవ్వలేదు, ఇప్పటి నుంచే కరెంటు కోతలు అయితే మొదలైపోయాయి. మాకైతే తెగ ఈ ట్రాన్స్ఫార్మర్లు ఉంటాయి కదా స్తంభాల దగ్గర, మేము ఇక్కడ డబ్బాలు అంటాంలేండి, తెగ కాలిపోతున్నాయి అన్నమాట. అంటే హై వోల్టేజ్ ఎక్కువగా పొలాలకి ఇక్కడ ఎక్కువ నీరు పెట్టడం పొలాలకే కదా, అందువల్ల అస్సలు కరెంట్ అయితే నిలబడటం లేదు. ఇప్పుడు నేను ఈ వీడియో తీసేటప్పుడు కూడా కరెంట్ లేదనమాట. ట్రైపోడ్ అయితే ఏమీ పెట్టలేదు, అందుకే కొంచెం డల్గా అనిపిస్తుంది. అదే ట్రైపోడ్ పెట్టానంటే బ్రైట్గా కానొచ్చిద్ది అనమాట. మా వారేమో టిఫిన్ చేసేలోపు కొంచెం నీళ్ళు పెట్టేసి వస్తాలే, ఫోన్ చేయి అయ్యాకనైతే చెప్పేసి చెట్ల కాడికైతే వెళ్ళిపోయారు. ఇంకా నేనేమో ముందైతే పూరీలు అయితే చేసేస్తున్నాను. ఈ పూరీలు మనం పొంగాలంటే ఇంకేమీ లేదండి, పిండిని కొంచెం అంటే మరీ పల్చగా కాకుండా మందంగా పాముకున్నామంటే నూనె బాగా మరుగుతున్నప్పుడు వేసామంటే ఇలా ఒత్తుతూ ఉండాలి దేన్నైనా పట్టుకొని. ఇలా పూరీని ఒత్తుతూ ఉంటే ఇంకా అదే మనకి బూరెల్లాగా పొంగిపోయి వచ్చేస్తాయి. మా వారికి అయితే మాత్రం ఈరోజు పూరీలు అయితే చాలా బాగా నచ్చాయి. కుర్మా కూడా చేసి ఉంటే అచ్చంగా హోటల్ స్టైల్లో ఉండేదని అయితే అన్నారు. ఇంకా ముందు పిల్లలకైతే పెట్టేశాను. అంటే కుర్మా ఏమీ చేయలేదు, ఇంట్లో పచ్చడి ఉంటేను పచ్చడితోటి అయితే వేసుకొని అయితే తినేసాము. తర్వాత బట్టలన్నీ కూడా కొంచెం లైట్గా ఎండొస్తాను, బట్టలన్నీ కూడా ఆరబెట్టేశాను. మా వారేమో అమ్మ వాళ్ళ ఇంటికి తీసుకువెళ్ళటం కోసం అయితే ఇవైతే తీసుకురమ్మని చెప్పాను. ఎండు రొయ్యలును అలానే మెత్తళ్ళు, ఇవి మా అమ్మకి చాలా ఇష్టం. మాకెళ్ళి అయితే కొంచెం కాస్ట్ ఎక్కువ అనమాట. మాకంటే ఇక్కడ సముద్రాలు పక్కనే కదా, మార్కెట్లో ఒక రూపాయి తక్కువకైతే వస్తాయి. ఇంకా వెళ్ళినప్పుడల్లా చెప్పిద్ది అనమాట. అందుకనే ఇంకా ఈరోజు ఈసారి అడగక ముందు అయితే తీసుకొచ్చాను. ఎండు రొయ్యలు నాకు కూడా బాగా ఇష్టమైపోయిందిలేండి. అంతకుముందు అంత ఏం అనిపించేది కాదు కానీ ఇదిగో చూసారు కదా, సండే రోజు ఇంకా మా వారేమో నీళ్ళపాతకి వెళ్ళిపోయారు కదా, ఇంకా నాన్ వెజ్ అయితే ఏమీ తీసుకురాలేదు. ఇంట్లోని అప్పుడే తీసుకొచ్చిన ఎండు రొయ్యలు ఉన్నాయి కదా, ఇంకా వాటిని అయితే టమాటా వేసి కూరలాగా అయితే వండేసాను. మా ఇంట్లో కల్లా ఈ రొయ్యలు తిననిదల్లా సాత్విక ఒక్కతే తినదనమాట. ఇంకా రేణు కూడా నేను కానీ మా వారు కానీ చాలా ఇష్టంగా తింటాము. ఒక్కోసారి ఇలా కూర వండుతాను, ఇంకొకసారి అయితే పులుసు పెడతాను అనమాట. రెండు టేస్టీగా ఉంటాయి. కూర ఉడికేలోపు మీకు శారీతో లెహంగా స్టిచ్ చేస్తున్నానని చెప్పాను కదండి, అది ఈ శారీ అనమాట. లాస్ట్ ఇయర్ సంక్రాంతికి ఈ శారీ మా అక్కయ్య అయితే నాకు పెట్టింది. ఇంక అప్పటి నుంచి అయితే స్టిచ్ చేద్దాం అనుకుంటే ఇంకా కుదరలేదు. ఇప్పుడేమో దీన్ని ఈ శారీని స్టిచ్ చేద్దామని బయటికి తీసేసరికి నాకు ఎందుకు లెహంగా కింద కుట్టుకుంటే చాలా బాగుంటుంది, అందుకనే దీనికి వచ్చిన పింక్ కలర్ బ్లౌజ్ అయితే పక్కన పెట్టేసి అందులోనే ప్లెయిన్ గ్రీన్ కలర్ కూడా వచ్చింది.
అంటే లంగా ఏమో గ్రీన్ కలర్లో ఉంది కదా, అలానే బ్లౌజ్ కూడా గ్రీన్ కలర్లోనే స్టిచ్ చేసుకొని ఓనీ ఏమో పింక్లో తీసుకుందామని అయితే ఐడియా వచ్చింది. స్టిచ్ చేసిన తర్వాత ఎలా వచ్చింది ఏంటనేది మీకు మొత్తం కూడా చూపిస్తానండి. తర్వాత ఇంకా కూర అయితే ఇలా పైకి ఆయిల్ తేలేంత వరకు అయితే ఉడికించుకొని ఇంకా గ్యాస్ అయితే ఆపేస్తాను. కూర అయితే అయిపోయింది. మరోవైపు ఏమో రైస్ కూడా ఉడికిపోయింది. ఇంక ఈ పని అంతా కూడా క్లియర్ అయిపోయిన తర్వాత మా వారినేమో నేను ఊరు వెళ్తున్నాను కదా, కొద్దిగా గోంగూర పచ్చడి పట్టి తీసుకువెళ్తానని అయితే అంటేనే ఈ గోంగూర అయితే తీసుకొచ్చారు. ఎంత షాప్లో కొన్నా సరే ఇంట్లో మన చేతులతో మనం పచ్చడి చేసుకుంటే ఆ టేస్టే వేరు. అందులోకి వచ్చి నాకు నేను గోంగూర పచ్చడి ఇంట్లో చేస్తే మాత్రం చాలా బాగా వచ్చింది. అందుకనే ఇంకా అమ్మ వాళ్ళకు కూడా ఈసారి తీసుకువెళ్దామని అయితే ముందుగానే చేసేసాను. ప్రాసెస్ అయితే ఏమీ వీడియో తీయలేదండి. ఇంకోసారి మీకు ఈ పచ్చడి ఎలా చేసుకుంటారు అనేది ఇక్కడ మా పద్ధతిలో అయితే క్లియర్గా చూపిస్తాను. ఇది నిల్వ పచ్చడి అనమాట. తేమ లేకుండా గోంగూరని కడిగేసి ఎండలో ఎండబెట్టి చేస్తారు కదండి, అలా అయితే చేశాను. లాస్ట్లో అయితే ఆవపొడిని వేసి మంచిగా కలుపుకొని అయితే దించేసాను. చల్లారిన తర్వాత డబ్బాలోకి అయితే తీసుకున్నా. మామూలుగా అప్పటికప్పుడు గోంగూర కడిగేసి పచ్చడి నూరితేనే వారం రోజులు ఉంటుంది. అటువంటిది ఇలా కొంచెం కూడా తేమ లేకుండా ఎండలో ఎండబెట్టి ఇలా నూనెలో ఫ్రై చేసిన పచ్చడి అయితే మనకి 1 మంత్ లేదా 2 మంత్స్ ఈజీగా ఉంటుందండి. అందుకనే నేను ఈ పచ్చడి డబ్బాకే నేను సరిపోయినంత అయితే పచ్చడి పట్టుకున్నా. ఆ డబ్బా ఇంకా అమ్మ వాళ్ళకైతే ఇంకా అలా తీసుకువెళ్ళిపోవటమే. ఇంకా వీటితో పాటు రొయ్యల కారము, అలానే మామూలుగా ఇడ్లీకి వాటికి యూజ్ చేస్తారు కదా, అన్నంలో కలుపుకొని తినే కారం కూడా చేయాలని అయితే అనుకుంటున్నా. టైం ఉంటే చేస్తాను, కానీ పచ్చడి మాత్రం చాలా టేస్టీగా ఉందండి. ఈ డ్రెస్ గురించి చెప్పడం మర్చిపోయానండి. ఇది 3 లేయర్ ఫ్రాక్ అనమాట. రీసెంట్గా శారీతో అయితే స్టిచ్ చేసుకున్న, డైలీ వేర్గా యూజ్ అయ్యిద్దని. నా దగ్గర శారీస్ అయితే ఎక్కువగానే ఉంటాయి కానీ డ్రెస్సులు అనేవి చాలా తక్కువ అనమాట. అందుకనే ఒక 2 శారీస్ అయితే ఇలా 3 లేయర్స్ ఒకటి, 2 లేయర్స్ ఒకటి, ఇలా 2 ఫ్రాక్స్ అయితే స్టిచ్ చేసుకున్నాను. అలానే కొంచెం క్లాత్ మిగిలితేనేమో చున్నీ కూడా కుట్టేసుకున్నాను. మొత్తానికి నాకైతే ఈ డ్రెస్ బాగా నచ్చింది, డైలీ వేర్కి అయితే యూజ్ అవుతాయి. అందుకని ఇంకా టైం లేదు, లేదంటే ఇంకో 2 శారీస్ అయితే ఖచ్చితంగా కుట్టుకునేదాన్ని. కాకపోతే ఇప్పుడు టైం చాలా తక్కువగా ఉందన్నమాట. అందుకనే ఉన్నంత వరకు ఒక 2 చీరలు అయితే కుట్టుకున్నాను. తర్వాత ఊరి నుంచి వచ్చిన తర్వాత మిగతాయి కుట్టుకోవాలి. సో ఇదన్నమాట అండి ఈ వీడియో అయితే ఇంకా ఇంతే. అలానే ఇంకా ముందు ముందు మంచి మంచి వీడియోస్ వస్తాయి, అస్సలు మిస్ అవ్వకండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. వీడియో నచ్చితే లైక్ చేయండి. ధన్యవాదాలు.